వడ్డీ ఆశ చూపించి కూలీలు దాచుకున్న డబ్బులతో ఉడాయించారు. వ్యక్తిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతూ వేములపల్లికి చెందిన బాధితులు రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఆశ్రయించారు. మిర్యాలగూడలో నివాసం ఉండే దాచపల్లి గోవర్ధన్ అనే వ్యక్తి మాడుగులపల్లి మండలానికి చెందిన నూట యాభై మంది దగ్గర మొత్తం ఒక కోటి యాభై లక్షలు తీసుకున్నాడు. తీసుకున్న ఈ డబ్బులను తిరిగి ఇవ్వకపోవడంతో బాధితులంతా సోమవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని క్యాంప్ కార్యాలయం సమీపంలో కలిసి తమ గోడును చెప్పుకున్నారు. వడ్డీ వ్యాపారి నుంచి తమకు డబ్బులు ఇప్పించి న్యాయం చేయాలని వేడుకున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెంటనే స్పందించి జిల్లా ఎస్పీ మిర్యాలగూడ డీఎస్పీతో ఫోన్లో మాట్లాడారు.
ఎస్పీ గారు గుడ్ ఈవినింగ్. ఇప్పుడు అంతా కొంతమంది లేడీస్ వచ్చింది ఇటు నల్గొండ ఇంటికి. వాడు దాచిపల్లి గోవర్ధన్ అని వాడు ఈ మాడుగులపల్లి ప్రాపర్ అంతా లేబరు. వాడు రూపాయిన్నర రెండు రూపాయలు ఎంత ఇస్తారు, కోటిన్నర ఇసుకపోయిందంట వాడు. ప్లాట్స్ ఉన్నాయి, ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏది ఉన్నాయి. వాడు మిర్యాల మిర్యాల కూడా ఉంటాడు వాడు.
మాడుగుపల్లినే.
మాడుగులపల్లి వీళ్ళు వాడు ఉంటాయి కానీ మరి బయట తిరుగుతున్నాం. వాడు అక్కడ మాడుగులపల్లి ప్రాపర్టీస్ ఉన్నాయి.
కొడుకులు కొడుకులు జాబులు.
వాళ్ళ కొడుకులు అంతా మంచి జాబులు ఉన్నాయి, అంతా యాక్టివ్ ఉన్నాయి. కోటిన్నర అందరూ అంతా లేబరే, వీళ్ళు అంతా లేబర్ చూస్తే మీరు పరిశాన్ అవుతారు. వాడిని ఆ ఇమీడియట్గా గోవర్ధన్ అంటే తీసుకొచ్చి అరెస్ట్ చేసి వాళ్ళు వీళ్ళందరూ పైసలు చెక్స్ ప్రాపర్టీ రాపించుకుంటే వీళ్ళని సెటిల్ చేయాలి వన్ వీక్లో. ఒకరు కాదు నూట యాభై మంది ఇప్పుడు నా మీద పడ్డారు, నీ దగ్గర నీకు దగ్గర పంపిస్తాను ఇప్పుడు. ఇక మా సిద్ధార్థ రెడ్డి తీసుకొని వస్తుండు. జస్ట్ వాళ్ళు వేయండి అప్లికేషన్ ఇస్తే మీరు ఇమీడియట్గా మిర్యాల డిఎస్పీ చెప్పి వాళ్ళ కొడుకునని వాడిని తీసుకొచ్చి ఆ లైట్ లోపడేయమని చెప్పారు.